హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మన లక్కీ అయితే లోపల తింటా ఉంది, వేరే వేవి రాలేదు. మన లక్కీ ఫ్రెండ్, ఏయ్ లక్కీ, ఏయ్ పద, ఏయ్. మన లక్కీ ఫ్రెండ్ మాత్రం ఉంది ఫ్రెండ్స్ ఈరోజు ఇక్కడ. చూడండి, చికెను మటన్, ఏయ్ ఉండు దబ్బిడుస్తావు. చికెను మటను రెండు ఉన్నాయి ఫ్రెండ్స్. మీకు తెలుసు కదా, దీనికి నాన్ వెజ్ తప్ప ఇంకేమీ దిగదు అనేసి. పాలు, బిస్కెట్, నాన్ వెజ్ ఇంతే. అది చూడండి ఏం ఎగరుతా ఉంది అనేసి. కానీ మన లక్కీతో సమానంగానే దీన్ని కూడా చూసుకుంటాం ఫ్రెండ్స్. ఇది తిను. చూడండి, మనకున్న దాంతోనే ఎంతో కొంత వీటికి వేయనే వేస్తాం ఫ్రెండ్స్. కానీ ఏంటి అంటే భోజనం పెట్టే వీడియోలే జాస్తి అప్లోడ్ చేయడం వల్ల అది వ్యూస్ రావటం లేదు సరిగా. అందుకోసము ఇప్పుడంతా ఆ భోజనం పెట్టే వీడియోస్ అంతా కొంచెం తగ్గించేసాను. అలాగే అవుట్ సైడ్ ఉండే కొంచెం వీక్గా ఉండే కుక్కలకి వాటికంతా కొంచెం ఫుడ్ వేసి, అది ఇంతకుముందు వీడియోలో ఒక కుక్కను చూపించాను, చాలా బక్కగా అయిపోయింది కదా, దానికైతే కంటిన్యూగా ఇప్పుడు బిస్కెట్లు అది ఇది వేస్తున్నాము. అది మీకు ఇంకా ఒక వీడియో ఉంది ఫ్రెండ్స్, అది దాన్ని నిజంగానే చాలా బాగా చూసుకుంటారు, అయినా కూడా దానికి ఒళ్ళు రాలేదు. ఇది మన ఇంటితో ఉంటే మన లక్కీ ఇంటి దగ్గర ఉండలేదు ఫ్రెండ్స్. ఇది వచ్చేసి మన లక్కీ వచ్చేసి ఊర్లు తిరిగకపోతుంది. ఇది వచ్చేసి ఇంట్లో సాకిండే దాని మాదిరి. ఇది చిన్న పిల్లప్పుడు వచ్చిండేది ఏమీ కాదు ఫ్రెండ్స్, ఇప్పుడు సెంటర్లో వచ్చిండేది. అదే వేరే ఊరిని ఇంకా ఎత్తుకొచ్చి వదిలేయండి కుక్కలు. అలా ఎత్తుకొచ్చేసినప్పుడు మన ఇంటి దాకా వచ్చి సెటిల్ అయిపోయింది ఇది లక్కీ. సార్
కాదు కాదు, ఈ కుక్కకే
ఇందా దా
వేసిస్తున్నా, అదే వేస్తున్నా వద్దా?
వేసాక ఏ ఇందా రా. అక్కడ వేరే ఒకటి ఉంది ఫ్రెండ్స్, కానీ దాన్ని పిలిస్తే కూడా రాలేదు. అది ఆడేమో తింటా ఉంది.
చూశారు కదా, మేము నిజంగా మా ఇంటి దగ్గర ఉండే కుక్కల్ని ఇంత ప్రేమగా ఇంత ఇష్టంగా సాకుతూ ఉంటాం ఫ్రెండ్స్. కొంతమంది భోజనం పెట్టే వీడియోస్ పెడితే చూడరు, వాళ్ళకి అది బోర్ కొడుతుంది. కానీ మనకి వేరే వీడియోస్ చేయడము అవ్వలేదు. అలాగని ఈ వీడియోస్ కూడా తగ్గించేశాను. ప్లీజ్ మీరంతా మన ఛానల్ సపోర్ట్ చేశారంటే ఇంకా మరిన్ని మంచి వీడియోలు అప్లోడ్ చేస్తాను ఫ్రెండ్స్. ఇది ఇప్పుడు తినేసింది కదా ఫ్రెండ్స్. అక్కడ టబ్ ఉంటుంది ఆ పల్సర్ బైక్ పక్కలో, అక్కడ పోయేసి నీళ్ళు తాగేసి పడుకోవటమే ఇంకా. అదిగో చూడండి, దీనికోసం ఫస్ట్ అంతా దీనికి ఇక్కడ మ్యాట్ పెడతా లేదు ఫ్రెండ్స్. కానీ ఇది మ్యాట్ పైన పడుకోవడం నేర్చుకునేసింది పాపం. అందుకనేసి ఉండిపోని అని చెప్పేసి మ్యాట్ అలాగే బయట వదిలేసాము. అలాగే ఎలాగుంటేనో మన గాడీల దగ్గర మన బైకుల దగ్గర ఇక్కడే పడుకో ఉంటుంది కదా పాపము. అలాగే వీడియో చివరి వరకు చూసినందుకు చాలా చాలా thanks friends. మీరంతా ప్లీజ్ మన ఛానల్కి సపోర్ట్ చేయండి. Thank you friends.